రాజన్న సిరిసిల్ల జిల్లా విమ్లవాడ రాజన్నను దర్శించుకున్న జాతీయ ఎస్టీ కమిషనర్ సభ్యులు జాతతు హుస్సేని వారిని ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆహ్వానించారు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు స్వామివారి కళ్యాణ మండపంలో ఆలయ ఈవో వినోద్ రెడ్డి కమిషన్ సభ్యులకు శేషవస్త్రం కప్పి లడ్డు ప్రసాదం అందజేశారు కూర్చున్నాం ఐదు నిమిషాలు కూర్చున్నాం కూర్చున్నా ఎక్కడ తెలుసుమస్ ఇక్కడ ఉండు అంతే చెప్తుంది Yeah, yeah. ఈరోజు రాజరాజేశ్వరి దేవస్థానం కూడా రావడం జరిగింది చాలా సంతోషదాయకం దేవుని దర్శించుకోవడం ఒక అదృష్టంగా భావిస్తుంది అలాగే ఈరోజు ఈ సిరిసిల్ల జిల్లా ఆల్ డిపార్ట్మెంట్తో రివ్యూలో భాగంగా పోయే ముందు దేవుని దర్శించుకోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది కానీ ఏది ఏమున్నా చిన్ననాటి జ్ఞాపకాలు ఆనాడు చిన్నప్పుడు ఒక సెవెంత్ ఎయిత్ క్లాస్లో వచ్చాయి ఆ తర్వాత ఫస్ట్ టైం రావడం కానీ అందరూ డెవలప్ అవుతున్నట్టు కానీ దేవస్థానం మాత్రం అనుకున్న స్థాయిలో డెవలప్ కాలేదని నాకు అనిపించింది ఆనాడు చూసినా ఈరోజు చూసినా పెద్దగా అనిపించలేదు దేవుని సన్నిధిలో ఉన్నాం చెప్పడం బాధాకరమైన దేవుని నిధులు బోల్డంత వస్తుంది డెవలప్ చేయాల్సిన బాధ్యత ఈ దేశం హిందూ దేశం హిందూ సాంప్రదాయానికి సంబంధించింది అందులో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో ఆల్మోస్ట్ తెలంగాణ మొత్తం ఇది వస్తారు చిన్న పెద్ద అందరూ వస్తూనే ఉంటారు కానీ నేను ఖచ్చితంగా డెవలప్ చేయాల్సిన బాధ్యత మనకుంది నేను గర్భగుడిలో పోవడం జరిగింది గర్భగుడిలో కూడా ఆనాడు ఎవరో పెద్దవాళ్ళు కట్టి కానీ ఇప్పుడు ఈ కాలం తగ్గట్టు దాని కొంత చుట్టూ కొంత డెవలప్ చేయడం చాలా మంచిదని నా అభిప్రాయం అలాగే ఇక్కడ గారిని ఇక్కడ పూజారిని వాళ్ళని అడగడం జరిగింది కూడా చాలాసార్లు చెప్పాము మేము కూడా ప్రపోజ్ ఇచ్చాము దాదాపు ఐదు ఆరు వందల కోట్లు బడ్జెట్ కావాల్సి వస్తుంది దీన్ని బాగా డెవలప్ చేయాలని ఎట్లాగే చేయాల్సి వస్తుంది ఫామ్ ప్రగతి భవన్లు కట్టుకుంటే కుదరదు అందరూ దర్శించేవు దేవుడిని కూడా మనం బాగా ఇది చేసుకొని దర్శనం చేసుకోవాల్సిన అవసరం ప్రజలకు చేసే దాంట్లో దేవుని చేసే కార్యం కాబట్టి వీటిని కూడా డెవలప్ చేయాలి అవి కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను Quem é derrubou que você... que você... que você...